Welcome to Palnadu Prajanadi. Guntur ZP కార్యాలయంలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి మాచర్ల నియోజకవర్గంలో తాగునీటి కోసం ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, దీనిపై కాస్త దృష్టి పెట్టాలని కోరారు.
డ్రింకింగ్ వాటర్ ఈ రోజుకి మాకు నాగార్జున సాగర్ కూతవేటు దూరంలో ఉంది. అనేక సార్లు మా గోడుని చెప్పుకున్నాం. నీళ్లు కనిపిస్తాయి, దూకితే రేపు రేపు ఎల్లుండో దూకితే మా చెవులకు వినిపిస్తాయి. కానీ మా గ్రామాలకు నీళ్లు రాని పరిస్థితి ఉంది. ఈ వెనుకబడిన ప్రాంతం ఈ గుంటూరు జిల్లాలో ఏదన్నా ఉందంటే మొట్టమొదటిది మాచర్ల నియోజకవర్గం. ప్రతిసారి జరుగుతున్న అన్యాయం పాలకుల సరే అధికారం ఇక్కడ ముఖ్యంగా జిల్లా పరిషత్ చైర్మన్లు అందరూ ఈ ప్రాంతంలో కావటం మూలంగానో లేకపోతే బలం ఉన్నదే రాజ్యంగానో మా ప్రాంతానికి అన్యాయం జరిగిందా లేదా అనేది గణాంకాలు తీయాల్సిందిగా కూడా సమావేశంలో కోరుతా ఉన్నాను. గతంలో జరిగిన అన్యాయాన్ని మరి పూరించాలి, పల్నాడు వెనుకబాటుతనాన్ని పారద్రోలాలి. అందులో మరి సభ ద్వారా నేను కోరేది ఏంటంటే వెనకబడ్డ వాడికి మరి అనారోగ్యానికి ఉన్నవాడికి వాడు వెంటిలేటర్ మీద ఉంటాడు, ఒకడు ఆక్సిజన్తో బతుకుతాడు, పక్కనే డాక్టర్ గారు ఉన్నారు, ఒకరికి సెలైన్ కడతారు. మా వెంటిలేటర్ కేసు పల్నాడు దీన్ని ప్రత్యేకమైన దృష్టితో చూడాల్సిందిగా మరి గౌరవ సభను కోరుతూ.